Sorry ass DJ.
Chittoor జిల్లా పులిచెర్ల మండలం కల్లూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 10వ తరగతి విద్యార్థులకు వీడ్కోలు సభ మరియు పాఠశాల వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించినట్లు పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు శ్రీవాణి అన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం విశ్రాంత తెలుగు ఆచార్యులు డాక్టర్ రాసాని వెంకటరామయ్య, వైద్యాధికారిణి ఉమాదేవి, విశ్రాంత సైంటిస్ట్ వెంకటాచలం, పాఠశాల కమిటీ చైర్మన్ HS Ashraf పాల్గొన్నట్లు ఆమె అన్నారు. ఈ సందర్భంగా వారు విద్యార్థులకు పలు సూచనలతో పాటు ఉన్నత స్థాయికి చేరాలంటే విద్యతోనే సాధ్యమవుతుందని వారు అన్నట్లు ఆమె తెలిపారు. ఆ దృశ్యాలేంటో చూద్దాం పదండి.
అలాగా నేను సుమారు 7-8 ఏళ్ళు పరిశోధన చేసి ఒక కులంలో ఎలుగుడ్డు చర్మం టోపీ వేసుకుని డమరుకం వాయిస్తూ పల్లెలకు వచ్చేవాళ్ళు. భిక్షగాళ్ళు కాదు వాళ్ళు, వీరశైవ మతాన్ని ప్రచారం చేసేటటువంటి ఒక వాళ్ళు భక్తులు. వాళ్ళు ఆడవాళ్ళు వండితే తినరు, ఈ భిక్ష తీసుకొని పోయి వండుకొని తింటారు. 6 నెలలు శివరాత్రికి ముందు 6 నెలలు భిక్షాటన చేసి మళ్ళీ వాళ్ళ పనులు వ్యవసాయం చేసుకుంటారని చేస్తారు. వాళ్ళు గొరవయ్యలు అంటారు వాళ్ళు. సుమారు 7-8 ఏళ్ళు మన రాయలసీమ, తెలంగాణ, కర్ణాటకలో తిరిగి ఈ పుస్తకం రాశాను. ఇది కూడా ప్రసిద్ధమైంది. ఇదేంటిది? కపిరి అంటే వాళ్ళ భిక్ష పాత్ర పేరు కపిరి. వాళ్ళు భిక్ష పాత్రను మధ్యలో పెట్టి అద్భుతమైన చిందండి అది. కనుమరుగైపోతాయి, ప్రపంచంలో ఉండదు అలాంటి చిందు. వాళ్ళని ఏంటంటే ఈశ్వరుడు 4 వేదాలను కుక్కలుగా చేసుకొని శంకరాచార్యుడిని టెస్ట్ చేస్తాడు కదా, ఆ వేషం అది. ఆ వేదాలు కుక్కలు, అందుకే వాళ్ళని మల్లేష్ కుక్కలు అంటారు ఈ మన చిత్తూరు జిల్లాలో. వాళ్ళు ఏరంటే ఆ పాత్రలో పాలు పోసి కుక్కల్లాగా చిందులు వేస్తూ అద్భుతమైనటువంటి నటన అండి ఇది. నటన అనడానికి లేదు, నృత్యం అనుకోండి. ప్రపంచంలో ఎక్కడా ఉండదు. ఆ పాత్ర పేరు కపిరి, దాన్ని బేస్ చేసుకొని రాశాను. అలాగే ఈనాడు ఫ్రస్ట్రేషన్ ఎక్కువైపోతాం జనాలకి.
ఎక్కువ సమస్యలు, ఎక్కడ చూసినా సమస్యలే. జనసంఖ్య పెరిగిపోతా ఉంది, ఉద్యోగాలు లేవు, తర్వాత దాన్ని ఏమంటాం, లగ్జరీ మనస్తత్వం ఎక్కువైపోయింది, కష్టపడే తత్వం తగ్గిపోయింది. దానివల్ల ఏమవుతుందంటే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఎక్కువైపోతుంది జనాలు. అందుకే ఆత్మహత్యలు ఎక్కువ చేసుకొని చనిపోతున్నారు. మరి ఆ నేపథ్యంలో స్కిజోఫ్రీనియా అనే ఒక సైకాలజీ, భ్రమంలో జీవించడం, అట్లాగే ఒక పిచ్చి బట్టి ఒక కళాకారుడు ఎలా చనిపోయినాడు అనేది, ఇది కూడా చాలా మన తెలుగు సాహిత్యంలో లేదు. అట్లాంటి నవల రాశాను, క్లాసిక్ నవలని పేరు వచ్చింది. కొందరైతే శాంతారాం సినిమా చూసినట్టుంది సార్ అని వ్యాసాలు కూడా రాశారు. ఈ పుస్తకాలు ఈ మధ్యలో వచ్చినవి నావి. ఇవి పుస్తకం యొక్క గొప్పతనాన్ని మీకు గుర్తుంచుకోవాలనే ఉద్దేశంతో ఈ పుస్తకాలని హెడ్ మాస్టర్ గారికి నేను మీ లైబ్రరీకి ఇస్తున్నాను. అవకాశం ఉన్న వాళ్ళు చదవండి సార్. సార్.